Praise the lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పదహారవ వచనం. నీవు నీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, ప్రియ విశ్వాసి, దేవుడు మన పట్ల తన అపారమైన ప్రేమను ఎల్లప్పుడూ చూపిస్తాడని, మనము ఏది అడిగినా సరే అది మనకు దయచేయు దేవుడని మనం నమ్మిన యెడల ఆయన అతని గుప్పిలను విప్పి మన ప్రతి కోరికను తీర్చి మనల్ని తృప్తిపరుస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ, కృపా, కనికరం కలిగిన గొప్ప దేవ, అవును ప్రభువా, నీ యందు నమ్మిక ఉంచి వారి ప్రతి కోరిక తీరుస్తానని తండ్రి నీ యొక్క వాక్యం ద్వారా సెలవిచ్చినందుకు నీకు వందనాలు ప్రభు. అల్పులము అయోగ్యులమైనప్పటికీ ప్రభు తండ్రి నీ ప్రేమ, నీ కరుణ, నీ కృపను బట్టి మా జీవితాలను ఆశీర్వదిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. మమ్మల్ని రక్షించండి, మా కుటుంబాలను ఆశీర్వదించండి, మా పిల్లల్ని కాపాడమని నజరేయుడైన యేసయ్య నామములో ఈ చిన్న ప్రార్థన అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. Amen. God bless you all. Thank you.